అనంతపురంలో స్కూల్ కరస్పాండెంట్ కంత్రి పనులు. అనంతపురంలో అమానుష సంఘటన చోటు చేసుకుంది. నగరంలోని లిటిల్ ఫ్లవర్ స్కూల్లో నాలుగవ తరగతి చదువుతున్న బాలికపై ప్రిన్సిపల్ ఆంజనేయులు గౌడ్ లైంగిక దాడికి ప్రయత్నించాడు. ఈరోజు ఉదయం బాలికను చూడడానికి వెళ్లిన బాలిక పిన్ని శోభ పిన్ని శోభకి ఏడ్చుకుంటూ చెప్పిన బాలిక తనపై అసభ్యకరంగా ప్రిన్సిపల్ ప్రవర్తించాడని వెల్లడించిన బాలిక పోలీసులకు ఫిర్యాదు చేసిన బాలిక పిన్ని ప్రిన్సిపల్ ఆంజనేయులు గౌడ్ని స్టేషన్కి తరలించిన పోలీసులు. స్కూల్ ఎదుట విద్యార్థి సంఘాలు ఆందోళన. బాలిక తల్లి కువైట్లో ఉంటుంది.
బా శ్రీ భార్గవిని, ఆ అమ్మాయి పేరు యశు అమ్మాయిని ఇట్లా హెచ్ఎం సార్ ఇట్లా రేప్ కేసు రేప్ చేసిపోయాడు సార్. ఇట్లా వారం రోజుల నుంచి జరుగుతా ఉందంట. పిల్లలు భయపడి చెప్పలేకపోయారు. ఉం, మాకు పొద్దున ఫోన్ చేశారు వేరే వాళ్ళు. ఫోన్ చేసి పాప ఫిఫ్త్ క్లాస్. ఇట్లా రూమ్ లోకి పిలిచిపోయి గడి పెట్టేసి బట్టలన్నీ ఓపెన్ చేసి ఇట్లా మీద పడుకొని ఇది చేశాడంట. ఆ పిల్లలు కొ- చెప్తే మేము కొడతాము పెడతామని బెదిరించారు పేరెంట్స్ కి. టీసీ ఇచ్చి పంపిస్తామని చెప్పారంట. వాళ్ళు ఎదబడి ఏం చెప్పలేదు. ఎన్నితులు అనేది మాకు తెలుసు సార్. ఇది ఓ పది రోజుల నుంచి జరుగుతా ఉందంట. పాపకి కింద శరీరం నొప్పిస్తా ఉంటే చెప్పేసింది, అమ్మ ఇట్లా నొప్పిస్తా ఉందని ఎవరికో పక్కన చెప్పింటే వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ చేసినారు. పాప ఏదో ఇట్లా నొప్పిస్తాందంటది మేడం, ఇట్లా రండి అంటే పొద్దున్నే వచ్చేసినాను. తిరుమల పోయినా పొద్దున్నే వచ్చేసినాం మేడం సార్. వచ్చి అడగగానే ఇట్లా ఇట్లా జరిగిందని ఇష్యూ అని చెప్పారు మేడం సార్ నాకు. మేము ఉండేది కురుగుంట సార్. ఆ.
అన్న మా పాపని ఒకటిన్నర నెలల నుంచి ఆ స్కూల్లో జాయిన్ చేపిచ్చినామన్న. పాపకి అయితే ఏం జరుగుతుందో మాకైతే చెప్పలేదు. మేము ఉదయాన్నే వచ్చేసి ఏడున్నరకి పోయినాం పాపని మాట్లాడుకుందాం పోతే పాప వచ్చేసి డబ్బులు చేతిలో పట్టుకోదు వంద రూపాయలు. ఎక్కడదమ్మా డబ్బులు నీకంటే ఇట్లా ప్రిన్సిపాల్ సార్ ఇచ్చిన అంటే ఎందుకు ఇచ్చినాడు ఆయన అంటే ఇట్లా రూమ్ లో పిలుచుకొని పోయి బట్టలన్నీ తీసేసి ఆయన పాప మీద పడుకున్నా అంటన్నా. అందుకోసము నువ్వు ఎవరికి చెప్పొద్దు అనేసి డబ్బులు ఇచ్చినా అంట ఆయన. నువ్వు ఇట్లా చేస్తా అంటే మాకు చెప్పాలి కదా అంటే ఇప్పుడు నాలుగు సార్లు అట్లా చేసినాడు, మీకు గన చెప్తే గన కొడతామనేసి చంపలకంతా కొట్టి కట్టి తీసుకొని తొడపైన కొట్టినాడు అన్న. తొడపైన కూడా పాపకైతే వాత పడిందన్న. ఆ అమ్మాయి అయితే యూరిన్ పోవడానికి కూడా ఇబ్బందిగా.